హరిశ్చంద్ర, ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకుని కూర్చున్నదవు?
కొంచెం సౌండ్ పెడితే బాగుంటుంది. పెట్టరా?
అదే అప్పు మాటే తలపము చేరువయ్యును కదా, కొడి వంచర వంతయే నేను తలపము. నా ప్రయాసము వృధాయగుచున్నది. గల్ల పెట్టు మా పిలుచిన మా నంబు ఎగవేయవలసిన నేను పోయదా.
అయ్యా, ఎగవేయబోయినన్న ఇన్ని కష్టములకేలా యోచితినయ్యా, ఇన్ని కష్టములకేలా యోచితి. తొందరపడకుమయ్యా, తొందరపడకుమయ్యా నక్షత్రేశ్వర.
ఏమి సొమ్మి తెలిసిన వాడు నీవు తొందర పడకపోగా పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందర పడవలదు తొందర పడవలదు అని నీతులు చెప్పుచున్నావుగా. బాగు బాగు, అన్నిటికీ కాలు చాచిన నీకేమి తొందర? పుట్టడు అప్పుతోడ తల ముంగుతవి హరిశ్చంద్ర, పుట్టడు అప్పుతోడ తల ముంగుతవి, ఇంకొక పుట్టుడైన నీ పుట్టము నొంగ గింతయనో. ప్రొద్దున నీ ముఖమెంత చూచిన పుట్టదు అన్నము.
అయ్యా,
మునిగిపోక ఇంకేమిటి దీపముండగా, నెట్టిన చెక్క పెట్టుకున్న నేరకపోయుగు రెండు వెర్రియే.
శ్రీతులు పెద్దలు పూజ్యులు
ఏమి మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠూరమైన నీవడుగుకున్న నెలదినములు నేడతో తీరుచున్నవి. ఇంతదనక మాకిచ్చింది ఒక్క కాసులను లేదే ఇప్పుడు మాత్రము ఏ లీల సవరి మారుణము హరిశ్చంద్ర ఏలీల సవర్ణింతు మారుణము.
ఎట్లు సవరించగలము దేవి?
కొంప గోడియా గింత కూడే లేదు ఏలేలం సవరింతు మారుణము. ఏమిటికింక చంపదవు తమ్మి నీకు ఏనాటి బాకీలన్నిను కొట్టువా చుట్టు హరిశ్చంద్ర చిక్కని కుమా చుట్టూ పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిన్ను పైన మీద రక్ష కీర్తింపగా రాజా. సవర్ణింతు మారుణము.
అయ్యా, పత్రములు సాక్ష్యములు ఎలా కావలియునయ్యా? నిత్య స్థిరపడిన నా వాక్కునకు అన్యథాత్వం ఎప్పటికైనను సంభవింపదు కదయ్యా.
సంభవింపక ఇప్పటికి చేసినదేమున్నది?
నక్షత్రేశ్వర, మా దీన దశ ఇంచుకైన నువ్వు యోచింపుమయ్యా.
అలాగే హరిశ్చంద్ర, నేను యోచించి చెప్పినది గట్టిగా వినమయ్యా. నీకా దండది అప్పు పెట్టినది కానే కాదు. ఆ మౌని నిన్నే కైసాచమకాభ్యమిమ్మనిన సమమే కాని అడ్డానికి నీ కన్ను వట్టమ్మ సండి ఇటమున్నే రాజ్య సర్వస్వములు చేకున్నాడు. ఇక ఏటి ఎప్పు నిజము చేతిపగింతే కదా. రాజా రాజా రాపదా.
ఇంతయే కాని నెల దినములలో ఇచ్చదనని ఆ మునితో ఒప్పుకుంటుంది కదయ్యా.
లేదని నా మాటలన్నయు సున్నయగుం కాదే.
అయ్యా నక్షత్రేశ్వర, సత్యాధరమునకు నా మానసం ఒప్పదయ్యా.
నీ సత్యం
నా సత్యమే
నీ కొంపకెంతటి చేతవుటకు మూలము.
పుణ్యేశ్వర కాదు, కానేరదు అయ్యా. నా సత్యమే నన్ను రక్షించునయ్యా.
హరిశ్చంద్ర, ఎంతలో చెడ్డప్పుడు కూడా సత్యము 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 ఒకలాడుచున్నావే.
అయ్యా అవునయ్యా,
చెడునైనే రాదు కాడు విను. నీ సత్యం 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 పని కొంపకెంతటి చేతవుటకు మూలము. ఇప్పటికినైనా నిలిచిపోలేదు. తీర్చుటకే నాటురు నవ్వు మీ కడిన తీరు నీకు మా బాధ. అంతటి నూరేగము చెట్టు చెట్టునచు చెట్టు చెట్టునచు చేతాసి వైరాగ్య అట్లు కానిచో నీవి పట్టున ఇంత ధనము ఎట్లా చించదవు?
ఎట్లా తెచ్చగలము స్వామి? అవును దేవి,
ఎట్లా చించదవయ్యా?
ఎట్లా తెచ్చగలము?
వైదక వచ్చి సంపాదించునంటివా? జుడగవ రాజపోకడలు నీకు రాజరకం పసవట్యమున్న గత్యమటన్నా. దశమాలేవు దిక్కులేదు. గుణజవర్తనము చేతన ఎంతునంటివా? అరచేత గుడ్డి కవ్వైననే పోని వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. హరిశ్చంద్ర, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. వేడు భూపతికి గోస్పోతమంత ఇందు ఏదేన వ్యాపారమంద దగన అంత పుణ్యంపు పుట్టన ఎంత ధనము కంటు కట్టున ఈ స్వల్ప కాలమునను గడచు ఈనాటి తోటమా గడువు దినము.
చేయగలము ఈనాటితో మన దుఃఖం కూడా తీరిపోతున్నది.
గడచు ఈనాటి తోటమ గడువు దినము. ఇవి ఏవినో కాక తుదకు తుదకు భారతవత్తిగా పాల్పడిన గుణవాళ్ళు ఎవ్వరునూ లేరు, ఎవ్వరునూ లేరు. కావున నా ఉపదేశ వాక్యములను అనుసరించి నీవే రుణ బాధ తప్పించుకునమయ్యా. చెప్పుమయ్యా, ఎనలకి బాధ?
అయ్యా, నా కంఠము కత్తిరించుతున్నను అసత్యం వాడుటకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదయ్యా నక్షత్రేశ్వర.
హరిశ్చంద్ర, నీ మేలు కోరి నేను ఇంత వచించదు వినుమయ్యా.
నా మేలు కోరియా ఏమనయ్యా అది?
పుట్టిన నాటి నుండియను భూకి ఎరుంగవు అది నే నిరంగదు. పట్టున కూడు లేని దురవస్థల లాంటివి గానా. పుట్టిన నాటి నుండియను ఎరుంగవు అది నే నిరంగదు. నియమనం పెట్టుటో తెంపు చేసుకుని,
తెంపు చేసుకొని
నియమనం పెట్టుటో తెంపు చేసుకుని నా ఉపదేశము నాలకింపుము.
ఉపదేశమట దేవి. ఏమనో కదా, ఏమనయ్యా అది?
ఏ నట్టడకాదు.
ఏమనయ్యా?
ఏ నట్టడకాదు.
అదే ఏమనయ్యా?
ఏమన్నా అసత్యమున కొట్టుట వల్చ వచల్ప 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 నేరిక.